అందరికీ షలోమ్, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ జనాంగమా? బాగున్నారా తల్లి? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం ఆదికాండము పదిహేడవ అధ్యాయము మొదటి లేఖనము. అబ్రహాము తొంభై తొమ్మిది ఏళ్ళ వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. Praise the lord. తొంభై తొమ్మిది ఏళ్ళ వయసులో అబ్రహాముకు యెహోవా ప్రత్యక్షమై అంటున్న మాట, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నిందారహితుడివై ఉండుము. బిడా చూసావా? ఆ సమాధానం అబ్రహాముతో సమాధానకరమైన వర్తమానమే ఈరోజు నీతో కూడా అంటున్నాడు. యవ్వన కాలంలో నువ్వు రక్షింపబడ్డావు, ప్రభువును సన్నిధిలో ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నావు. కాబట్టి ఇంకా నిన్ను ఆత్మీయులు ఎదిగింపచేటుకు ఈ సమాధానకరమైన వర్తమానం యవ్వన బిడ్డ నీ కొరకే. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. దేవుడి సన్నిధిలో నడువు అని మాట్లాడుతున్నాడు మొదట. రెండవది నిందారహితుడివై ఉండమని మాట్లాడుతున్నాడు. బిడ్డ, ప్రతి సంగమా విశ్వాసులారా, మీ అందరితో ప్రభు ఈ రెండు విషయంలో మాట్లాడుతున్నాడు. దేవుడి సన్నిధిలో నడవండి, నిందారహితుడివై ఉండండి. ఇవి ఎప్పుడైతే మీరు ఉంటారో ఖచ్చితంగా మీరు అడగక మునిపే మీ అక్కరను దేవుడు తీరుస్తాడు. మీరు మొరపడ్డక మునిపే మీ మొరలను ఆలకిస్తాడు. ఆ మొరలకి జవాబు దయచేస్తాడు. ఎప్పుడు ఈ రెండిట్లో నేను ఉన్నప్పుడు, మొదటిగా దేవుడి సన్నిధిలో నడిచినప్పుడు, రెండవది దేవుడి ఎదుట నిందారహితుడివై ఉన్నప్పుడు దేవుడి సన్నిధిలో ఇలా ఉండాలంటే నువ్వేం చేయాలి అంటే, నిత్యము నీ నోట స్తుతి ఉండాలి, నిత్యము నీ నోట జ్ఞాన ప్రతిగానం ఉండాలి, నిత్యము నీ నోట దేవుడు వాక్య జ్ఞానం ఉండాలి. ఈ మూడు నీలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదింపబడిన బిడ్డగా చేస్తాడు. ఇవన్నీ పక్కన పెడుతున్నావా? ఏదైతే దేవుడికి ఇష్టం లేనిది నువ్వు చేస్తున్నావు.
ఏదైతే ఆశించొద్దన్నాడో అదే ఆశిస్తున్నావు. నీ పొరుగు వారిని ఆశిస్తున్నావు, నీ పొరుగువాని వస్తువును ఆశిస్తున్నావు, నీ పొరుగువాని భార్యని ఆశిస్తున్నావు, నీ పొరుగువాని ఆస్తిని ఆశిస్తున్నావు, నీ పొరుగువానికి సంబంధించిన ప్రతిదీ నువ్వు ఆశించి దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతున్నావు. ఎందుకు? దేవుడు ఇస్తానని వాగ్దానం చేసినప్పుడు నువ్వు దేవుడి దగ్గర దేవుడి దగ్గర అడగవలసింది దేవుడికి అవమానం కలిగించే రీతిగా ఎందుకు మారిపోతున్నావు ప్రియ విశ్వాసి? ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకే అబ్రహాముతో ప్రత్యక్షమై మాట్లాడిన మాట ఈ రోజు ఉదయకాల సమయంలో నీతో ప్రత్యక్షమై మాట్లాడుతున్నాడు. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై బ్రతుకు ఉండు, అప్పుడే నీ జీవితంలో సుఖశాంతులు. అయ్యో నేను క్రీస్తుని నమ్ముకున్నా నా కష్టాలు పోతాయి అనుకోవద్దు బిడా. ఎస్, క్రీస్తు కష్టపడితేనే ప్రతి ప్రతిఫలం ఉంటుంది, కష్టపడితేనే ఆనందం ఉంటుంది. ఈరోజు నువ్వు కష్టపడకుండా ఏదో వచ్చిందని తినేస్తే నీలో సాటిస్ఫాక్షన్ ఉండదు, దాని విలువ తెలియదు. ఈరోజు ఫుడ్ తింటున్నావు, ఆ ఫుడ్ తింటున్నప్పుడు ఏదో ఫ్రీగా వచ్చింది ఫుడ్ తిన్నావు, ఎక్కువైపోయింది పక్కన పడేస్తావు. కానీ అదే డబ్బు పెట్టి కొంటే ఆ ఫుడ్ అయ్యో ఇది ఎందుకు వేస్ట్ చేయాలి, నీ కష్టపడి కష్టపడిన డబ్బుతో ఈ ఫుడ్ని కొన్నాను కానీ ఒక భయం ఆందోళన కలుగుతుంది. అలాగనే బిడ్డ, ఈరోజు ప్రభు దగ్గర నువ్వు పొందుకోవంటే ఊకనే కాదు, నువ్వు ప్రభు దగ్గర గోజాడాలి, ప్రభు దగ్గర న్యాయవంతంగా దేవుడి సన్నిధిలో యథార్థంగా ఉంటే అప్పుడు తెలుస్తుంది దేవుడి యొక్క మహిమ నీలో. దేవునితో ఎంత కట్టబడి, అబ్రహాం కట్టబడి ఉన్నాడు కాబట్టి అబ్రహామును పిలుచుకున్నది మొదలుకొని తన వయస్సు ముదిరేంత వరకు అబ్రహాము దేవుని విడవలే, దేవుని విడవలే. తొంభై తొమ్మిది సంవత్సరములు ఎన్నో కష్టములు అనుభవించాడు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, బంధుల వర్గం నుంచి భయంకరమైన శోధన వచ్చిన ప్రభు సన్నిధి మాత్రం విడవకుండా ఆఖరికి దేవుడు అబ్రహాము కొడుకుని అడిగితే కూడా బలి ఇవ్వటానికి సిద్ధమై అంటే ఎంత యథార్థముగా ఎంత నమ్మకంగా దేవుడు యందు ఉన్నాడో చూడు బిడ్డ. ఆ విధంగా నువ్వు ఉంటే ఖచ్చితంగా నీవు ఆశీర్వదింపబడిన వాడివి, ఆశీర్వదింపబడిన దానివి. అబ్రహాము కలిగిన విశ్వాసానికి అబ్రహాము విశ్వాసులుగా తండ్రిగా మార్చబడ్డాడు. ఈరోజు నువ్వు మార్చబడతావా? ఈరోజు నేను చూసి పది మంది అబ్బా భలే మంచి వ్యక్తులు, ఎంత ప్రార్థనపరుడా, నీతో మాట్లాడుతుంటే తెలియని ఆనందం, నీతో మాట్లాడుతుంటే తెలియని సంతోషం కాదు, ఎదుటి వారు చెప్పే రీతిగా నీలో అంత అభిషేకంతో నింపబడాలి. అభిషేకంతో నింపబడాలంటే అభిషేకము అందించగల, అభిషేకంతో నింపగల దేవుడు, సర్వశక్తి గల దేవుడు యెహోవా వద్దకు రా, విచారణ చేయి.
ఖచ్చితంగా నువ్వు వర్ధిల్లుతావు. కాబట్టి ఈ వాక్ ఈ వా యొక్క వాక్యము నీ పట్ల నెరవేర్చకు ఖచ్చితంగా ప్రభు ఈ రోజు నుంచి నన్ను సిద్ధము చేయని ప్రభు పాదాలు పట్టుకుని బ్రతిలాడదాం రండి. మహాపరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతమైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకు వందన స్తోత్రం. నీ పిల్లలు, నీ బిడ్డలు, నీ చేత ఎన్నిక చేయబడిన వాడు, నీ చేత ఎన్నిక చే పిలువబడిన వారు ఎంతమంది యవన కాలంలో ఉన్న యవన బిడ్డలు ఎంతమంది ఈ వర్తమానాన్ని వీక్షించి ఈ ఉదయం సమాధానం కలగ చేసి మీరు మాత్రమే మా ఘనత ప్రభావం క్రీస్తు పేట బతిలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.